నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు సత్య న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం ఆర్డీఓ కార్యాలయం నందు నాలుగు మండలాలకు సంబంధించిన ఐదు వందల మంది అంగన్వాడీలు కార్యకర్తలు ధర్నా చేపట్టారు తమ న్యాయమైన డిమాండ్లను తీర్చాలి అని ఏడవ రోజు కార్యాలయం కార్యక్రమంలో భాగంగా ఆర్డీఓ కార్యాలయంలోని సూపరింటెండెంట్ ఏవో మాధురికి అంగన్వాడీ అధ్యక్షురాలు పి వెంకటలక్ష్మి సెక్రటరీ సూర్యకళ సెక్టార్ లీడర్స్ ఇందిరా సుశీల వైరాణి మెర్సీలు కలిసి వినతిపత్రం అందజేశారు అనంతరం కొద్దిసేపు నిరసన తెలియచేసి మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి ర్యాలీగా తరలి తరలివెళ్లారు đó. Thì trong những cái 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 పత్తిపేట ప్రాజెక్టు నా పేరు సుశీల ఈ రోజుని మేము ఏడు రోజుల నుంచి నిర్వహిగా చేస్తున్నాము ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా మీకు వేతనాలు పెంచుతాం మేము అధికారంలోకి వచ్చినప్పుడు అని చెప్పి మాకు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి ఆ హామీని మేము నిలబెట్టుకోమని మాత్రమే ఈ రోజు మేము మేము అదనంగా ఏమీ ఇమ్మని అడగట్లేదు ఆ హామీని నిలబెట్టుకుని గ్రాడ్యుటీ ఇమ్మని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టు ఒక ఆదేశం జారీ చేసిందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ ఆదేశాలను అనుసరించి మాకు గ్రాడ్యుయేట్ ఇమ్మని అడుగుతున్నాం మాకు మీరు ఇస్తానన్నటువంటి వేతనం నేనేమో అడగలేదది మీరే ఇస్తానని అన్నారు ఆ వేతనాన్ని ఏదైతే మాట ఇచ్చారు ఆ మాట ప్రకారంగా వేతనాన్ని పెంచాలని చెప్పి ఈ రోజుని ఏడు రోజుల నుంచి మేము నిరోధక వెళ్ళాము అనేక సందర్భాల్లో మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు కనుక ఆదరువుగా మేము ఈ నిర్ణయ చేయడానికి నిర్ణయించుకున్నాం కాబట్టి ఈ రోజుని ఏడవ రోజుకి మా సమ్మె తీసుకువచ్చాము ఇకనైనా ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం ఉండి వైఖరి వదిలేసి స్పందించి మా సమస్యల్ని పరిష్కారం చేస్తే తక్షణమే మేము విధుల్లోకి చేరడానికి సంసిద్ధంగా ఉన్నాము అని మీ ద్వారాగా మీడియా ద్వారాగా మేము తెలియజేస్తున్నామండి సార్ మేము చేయలేము సార్ మేము మాకు కుదరదు మా వరకే మేము చాలా కష్టమవుతుంది అది వారు తప్పుకున్నారండి ఈ రోజు నుంచి అయితే మరి డ్వాక్రా గురుకుల ద్వారా మరి వండించాలనేసి అని అనుకుంటున్నారు మరి డ్వాక్రా గురుగుల వారు కూడా మేము చేయలేమండి మేము వండు పెట్టలేమని చాలా మంది మరి వ్యతిరేకిస్తున్నారండి వాళ్ళు కూడా వండి పెట్టలేమన్నారు ఈ బిల్లే పిల్లలు కూడా మేము వండమండి మాకు స్కూల్ దగ్గరే మాకు అవుతుంది మా పిల్లలకి మేము వండి పెట్టలేము అంగన్వాడి నాకు అప్ప ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు తల్లులు కూడా మేమేం పంపించడం మరి టీచర్ అమ్మ ఆయమ్మైంది మా పిల్లల్ని సక్రమంగా చూడగలరు ఇంకెవరైతే చూడలేరు కనుక మా పిల్లలు కూడా మేము పంపించాం వాళ్ళు ఎప్పుడైతే విధులకు వస్తారో వాళ్ళు ఎప్పుడైతే వచ్చి మా పిల్లల్ని పిలుస్తారో మేము అప్పుడే పంపుతాం అనేసి అలాగే గర్భవతులు కానీ వారు కూడా మేము నాలుగు రోజులు ఆలస్యమైన ఏం పర్లేదండి వాళ్ళు ఎప్పుడైతే వచ్చి మీకు యాస్ట్ ఇస్తామో టీహెచ్ఆర్ ఇస్తాం తీసుకెళ్ళాలని అంటారో అప్పుడే మేము తీసుకెళ్తాం కొంచెం నష్టం లేదు కనుక మీరు వాళ్ళు ఏదో వాళ్ళ కోరికలు వాళ్ళకి ఏదైతే మరి న్యాయమైన కోరికల గురించి వారు రోడ్ ఎక్కారో మరి ఎప్పుడైతే మరి అక్కడ కోరికలు తీ ఉపశాఖ గురించి వస్తారో స్కూల్కి మరి అంగన్వాడీకి వచ్చి ఎప్పుడైతే మమ్మల్ని పిలుస్తారో మేము అప్పుడే వెళ్తామండి అంతే తప్ప వారు చేస్తున్నది యొక్క యొక్క సమ్మెని మేము విచ్ఛిన్న చేయాలని అనుకోవట్లేదని తల్లులు కూడా మరి చెప్తున్నారండి వారు కూడా మాకు